హాయ్ హలో అందరికీ. కార్తీక మాసం గొప్పతనం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసం అంటేనే అత్యంత పవిత్రమైన మాసం. ఈ నెలలో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ముఖ్యంగా ఉసిరి దీపం, నారికేల దీపం, పిండి దీపం, మట్టి దీపం, నదీ దీపాలు, 365 వత్తుల దీపాలు వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఈ సంవత్సరం అక్టోబర్ 22 నుండి నవంబర్ 20 వరకు కార్తీక మాసం ఉంది. కార్తీక మాసంలో ప్రతిరోజు ఆడవాళ్ళు తులసి కోట దగ్గర బ్రహ్మ ముహూర్తంలో నెయ్యి దీపం వెలిగిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసంలో అన్ని రోజులు ఉపవాసం చేయలేని వారు ఈ సంవత్సరం అక్టోబర్ 30వ తేదీన కోటి సోమవారం వచ్చింది. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుంది. కార్తీక మాసం మొత్తం పూజ చేయలేని వారు ఈ మాసంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి, పూర్ణిమ తిథులలో ఖచ్చితంగా దీపాలు వెలిగిస్తే చాలు, సంపూర్ణ పుణ్యం లభిస్తుంది. కార్తీక మాసంలో ఉదయం దీపారాధన కన్నా సాయంత్రం చేసే పూజలకే ఇంకా రెట్టింపు ఫలితం ఉంటుంది. ఇప్పుడు ఏ దీపం వెలిగిస్తే ఏ ఫలితం లభిస్తుందో చూద్దాం. ఈ మాసంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా నారికేల దీపం వెలిగించాలి. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడం. ఈ దీపాన్ని వెలిగిస్తే సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంటి ఆదాయం పెరుగుతుంది. కాబట్టి ఏదైనా ఒక కార్తీక సోమవారం నాడు బ్రహ్మ ముహూర్తంలో కానీ సాయంకాలం వేళ కానీ ఈ దీపాన్ని వెలిగించండి. శివాలయంలో వెలిగిస్తే ఇంకా మంచిది. అలాగే అత్యంత పవిత్రమైన దీపాలలో పిండి దీపం ఒకటి. బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ ఈ పిండి దీపాలు చేసుకోవాలి. ప్రతి కార్తీక సోమవారం తులసి కోట వద్ద కానీ శివాలయంలో కానీ పిండి దీపం వెలిగిస్తే అదృష్టం, ఐశ్వర్యం, కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ 365 ఒత్తుల దీపం వెలిగించాలి. ఈ దీపాన్ని సంవత్సరంలో ఉండే 365 రోజులకు గుర్తుగా వెలిగిస్తారు. 365 ఒత్తుల దీపాన్ని కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం శివాలయంలో కానీ తులసికోట దగ్గర కానీ వెలిగించండి. చాలా మంచి జరుగుతుంది. సంవత్సరం మొత్తం దీపం పెట్టిన ఫలితం లభిస్తుంది. అలాగే కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన దీపం ఉసిరి దీపం. ఉసిరి చెట్టును విష్ణుమూర్తిగా, ఉసిరికాయను లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఈ ఉసిరి దీపాన్ని ఉసిరి చెట్టు కింద కానీ, తులసి కోట దగ్గర కానీ, పూజా గదిలో కానీ, శివాలయంలో కానీ తప్పకుండా వెలిగించండి. వెలిగించేటప్పుడు శ్రీదాత్రై నమః అని మంత్రం చదువుతూ వెలిగించండి. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ కార్తీక మాసంలో తప్పకుండా వెలిగించాల్సిన దీపాలు నదీ దీపాలు. పుణ్యనదుల్లో స్నానం చేసి అరటి డొప్పలో ఈ దీపాన్ని వెలిగించి నదుల్లో వదలాలి.
కార్తీక మాసం చివరి రోజున పోలి పాడ్యమి నాడు నదీ దీపారాధన చేస్తే అఖండ పుణ్యం లభిస్తుంది, ధనానికి లోటు ఉండదు. అలాగే ఈ కార్తీక మాసం మొత్తం కూడా మట్టి ప్రమిదలలోనే దీపారాధన చేయాలి. ఈ మట్టి దీపాలతో మనం తెలియకుండా చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. తులసి కోట దగ్గర మట్టి దీపాన్ని పెడితే విపరీతమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ మాసంలో ఆకాశ దీపాన్ని కూడా వెలిగించాలి. శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఈ ఆకాశ దీపాన్ని వెలిగించి ఆ శివుడికి నమస్కారం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే తీరుతాయి. ఈ విధంగా కార్తీక మాసంలో చేసే ప్రతి దీపారాధనకు కోటి దీపోత్సవం చేసిన పుణ్యం లభిస్తుంది. ఈ విధంగా ప్రతి కార్తీక సోమవారం నాడు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం తులసి కోట దగ్గర కానీ, పూజా గదిలో కానీ, శివాలయంలో కానీ దీపారాధన చేయండి. సంపూర్ణ ఆరోగ్యం, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కోరిన కోరికలన్నీ తీరేలా సంపూర్ణ శివానుగ్రహాన్ని పొందుతారు. ఈ వీడియో గనక మీకు ఉపయోగపడుతుంది అనుకున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.